Welcome to S A S T V. నేను మీ Abid Hussain. A P deputy C M Pawan Kalyan ప్రాణాలకు ముప్పు ఉందా? ఆయన కోసం రెక్కి నిర్వహించింది నిజమేనా? ఆయనకు ఇప్పుడు మళ్ళీ బెదిరింపు కాల్స్ వస్తున్నాయా? ఎస్, అవుననేటువంటి విషయం ఇప్పుడైతే మనకు తెలుస్తుంది. ప్రధానంగా గతంలో కూడా పవన్ కళ్యాణ్ ఉండేటువంటి నివాసం దగ్గర రెక్కీ నిర్వహించినట్టు చాలానే ప్రచారం జరిగింది. పవన్ కళ్యాణ్కి లైఫ్ థ్రెట్ ఉంది అనేటువంటి మాట కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా హెచ్చరించిన నేపథ్యంలో ఇప్పుడు ఓ వ్యక్తి ఆయనకు ఫోన్ చేసి అంటే మెసేజ్లు పంపించడం, పవన్ కళ్యాణ్ను చంపేస్తాము అనేటువంటి మెసేజ్లు పంపించడం అనేది ఇప్పుడు కీలకంగా మారిపోయింది. మరి ఈ మెసేజ్లో సారాంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ను చంపేస్తాము అని చెప్పి, అలాగే బెదిరింపు కాల్స్ అని చెప్పి పోలీసులు అయితే దీని మీద విచారణ చేపట్టారు. హోంమంత్రి ఆదేశించారు, పవన్ కళ్యాణ్కి ఎవరైతే మెసేజ్లు ఈ మెసేజ్లు వచ్చాయో చంపేస్తామంటూ ఆ మెసేజ్లు ఎవరు పంపించారు, అలాగే ఫోన్ కాల్స్తో పాటు అభ్యంతరకర భాషతో సందేశాలు కూడా వచ్చాయి. సో వీటి మీద పోలీసులు దృష్టి సారించారు. కృష్ణలంక పోలీసులు దీని మీద విచారణ చేపడుతూ ఉన్నారు. అగంతకుడు సెల్ ఫోన్ ట్రాక్ చేసేటువంటి పనిలో భాగంగా ఎక్కడున్నాడని గుర్తిస్తే లబ్బిపేటలో ఉన్నట్టు గుర్తించారు. గుర్తించి అక్కడికి వెళ్లే సమయానికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయి ఉన్నాడు అతను. దాని తర్వాత ఎట్లా జరిగింది ఏంటి అనేటువంటి విషయం చూస్తే ఎవరిది ఈ ఫోన్ నంబర్ అనేటువంటి పోలీసులు వెరిఫై చేస్తే మల్లికార్జునరావు అనేటువంటి వ్యక్తి పేరు మీద ఈ ఫోన్ నంబర్ ఉన్నట్టు గుర్తించారు. ఇతను భార్యాబిడ్డలను వదిలేస్తున్నాడు. తిరువూరుకు చెందినటువంటి వైద్య దంపతులకు అతడు బావమరిది అని చెప్పి గుర్తించారు. వ్యసనాలకు ఇతను బానిసైపోయినాడు, భార్యాబిడ్డల్ని వదిలేస్తున్నాడు అని చెప్పి తెలిసింది. తిరువూరుతో పాటు నెల్లూరులో కూడా ఇతను సంచరిస్తూ ఉన్నాడు అనేది ప్రస్తుతం సమాచారం. సో దీంతో నాలుగు బృందాలు ఇతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే దీనికి సంబంధించి హోంమంత్రి అనిత అయితే డీజీపీతో మాట్లాడున్నారు. పవన్ కళ్యాణ్ విషయంలో అంటే ఎవరైతే బెదిరింపు కాల్స్ చేశారో వెంటనే అతన్ని పట్టుకోవాలనే దిశగా మరి ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ నేపథ్యంలో జన సైనికులు మాత్రం పవన్ కళ్యాణ్కి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ పెంచాలి అని అయితే భారీగానే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆయన డిప్యూటీ సీఎం కేంద్రంలో కూడా కీలకంగా మారారు. ఈ నేపథ్యంలో ఆయనకు ఒకవేళ బెదిరింపు కాల్స్ వచ్చినా కూడా బెదిరింపు కాల్స్ని పక్కన పెడితే ఆయనకు లైఫ్ థ్రెట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఆయనకు మంచి సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కల్పించాలి అని అయితే జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.